హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. మరి ఆ శుభవార్త ఏంటంటే, మహాలక్ష్మి అనే పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా 2,500 రూపాయలు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఏ రోజు నుంచి ఈ యొక్క అమౌంట్ అనేది మహిళల యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సంక్షేమ పథకంలో భాగమైన మహాలక్ష్మి పథకంపై రేవంత్ రెడ్డి సర్కార్ మరో అప్డేట్ ప్రకటించడానికి సిద్ధమవుతుంది. ఈ పథకంలో భాగంగా ప్రతి అర్హులైన మహిళలకు ప్రతి నెల 2,500 రూపాయల సాయం అందిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అతి త్వరలోనే ఈ గ్యారంటీపై రేవంత్ రెడ్డి సర్కార్ మరో కీలక ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక త్వరలోనే మహిళల ఖాతాలో ఈ యొక్క 2,500 రూపాయలు అనేది జమ చేయబోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల్లో భాగమైన 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా త్వరలోనే అమలు చేసే అవకాశం అయితే ఉంది. అంటే లోక్సభ ఎన్నికల షెడ్యూల్కు ముందే ఈ పథకాన్ని కూడా అమల్లోకి తెచ్చే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారి సర్కార్. ఇప్పటికే ఉచిత బస్ సౌకర్యాన్ని ప్రారంభించడం జరిగింది. అలానే ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచడం జరిగింది. తర్వాత మహాలక్ష్మి 500కే గ్యాస్ సిలిండర్ కూడా కేంద్రం ఎన్నికల షెడ్యూల్ ముందుగానే అమలు చేయాలని, అప్పుడే ప్రజలకు తమ మీద నమ్మకం కుదురుతుందని అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో వచ్చే నెలలో మహిళల ఖాతాల్లో 2,500 రూపాయలు పడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అంటే మనకు వచ్చే నెల అంటే మార్చి నెలలో అయితే ఈ యొక్క మహాలక్ష్మి అనే పథకానికి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా 2,500 రూపాయలు అనేది జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.